ఎమ్మెల్సీలు కానీ ఎంపీటీసీలు కానీ డెపిటీసీలు కానీ కార్పొరేట్లు కానీ ప్రపోజ్ చేయాలి ఇది ఎన్డీఏ కూటమి ప్రపోజ్ అడటం అనేది పద్ధతి కాదు ఒక పక్కన వాళ్ళు డ్రాప్ అయిన తర్వాత మళ్ళీ రామ్ వెళ్ళాలి తీసుకుంటే నా ఫ్రెండ్సే ఉన్నారు పాతి ముప్పందల ఫ్రెండ్సే ఉన్నారు సూపర్ పది మంది నా సమస్య కాదు కానీ నైతిక మొరాలిటీ ఉన్నారు ఆ మొరాలిటీ ప్రకారం అది ధర్మం కాదని చెప్పి ఒక డిసిషన్ తర్వాత చంద్రబాబు గారు మరి మళ్ళీ నామినేషన్ వస్తే డబల్ గేమ్ ఆడారని చెప్పి రేపు మళ్ళీ వైకాపా పార్టీ వాళ్ళు ఇతరులు అనుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది సో నేను డైరెక్ట్గా బొత్స సత్యనారాయణ గారిని డైరెక్ట్గా ఆయనకే ఫోన్ చేసి డైరెక్ట్గా ఆయన్ని ప్రపోజల్ అడిగాను పది మంది ప్రపోజల్స్ పెట్టమని చెప్పి కోరటం జరిగింది ఎందుకంటే నేను ఒక ఆశ్రమవేత్తగా నాకు అన్ని రాజకీయ పార్టీలతో అందరితో నా వ్యక్తిగత సంబంధం అంతేకాని ఎవరితో నా శత్రుత్వం లేదు ఇష్యూ బేస్ మీద నేను మాట్లాడతాను తప్ప వ్యక్తిగతం చూడకుంటే వాళ్ళు మరి ఈరోజు నాకు వైకాపా వాళ్ళు పది మంది ప్రపోజల్స్ నాకు ఇవ్వాలి వాళ్ళు మేము ఇవ్వలేమని చెప్పి చెప్పారు గెలుపు ఉంటే తరదుష్యం ఒక యుద్ధం చేయాలనేది నా ఫిలాసఫీ అదే చెప్పాను ఆయన ఒకటే చెప్పారు బొస్తా స గారు ఇది పెద్దల సభ ఏకగ్రంగా అనే రామ్ మంచిది అన్నారు అదలా దయచేసి ఆలోచన విరమించుకోమన్నారు మరి నాకు పది మంది పెట్టి ప్రపోజల్స్ లేవు కాబట్టి నేను ఎన్డీఏ కూటమి సహకారం వద్దనుకుంటాను కాబట్టి నేను ఇక్కడ ఇక్కడితో ఈ ఎంఎస్సీ పోటీ నుంచి విద్య నేను పోటీ నుంచి విరమించుకున్నాను ప్రయత్నిస్తాను ఓకే